రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గదిరి నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మంగులన్న గారి సారథ్యంలో వెన్నుపోటు దినోత్సవానికి వచ్చేసినటువంటి రాష్ట్ర జిల్లా నాయకులకు అలాగే కదిరి వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ముఖ్యంగా సోదరులారా ఏదైతే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని చెప్పేసి అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులు కావచ్చు ఉందో చంద్రబాబు నాయుడు అన్ని వర్గాల వారికి విద్యార్థులకు రైతులకు మహిళలకు ప్రతి ఒక్కరికి వెన్నుపోటు పొడవడం జరిగింది అతని అబద్ధాల వాగ్దానాల వల్ల అటువంటి ముఖ్యమంత్రి ఏదైతే వెన్నుపోటు ఉందో ఆ వెన్నుపోటు అంటే పేరుకు పేటెంట్ హక్కులు పూర్తిగా చంద్రబాబు నాయుడుకు సొంతమైతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం ఈరోజు కూటమి ప్రభుత్వం యొక్క పాలన నిర్వర్యం నిర్లక్ష్య ఏ విధంగా ఉందంటే ప్రతి ఒక్కరూ ఇంకొక నాలుగు సంవత్సరాలు ఈ ప్రభుత్వంతో ఎలా ఏగాల అనే పరిస్థితికి రాష్ట్ర ప్రజానికం ఏర్పడింది ఈరోజు కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఫెయిల్ అయితే కదిర్లో మాత్రం అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందుకు కదిర్లో మాత్రం అట్టర్ ఫ్లాప్ అయిందంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ రంగాన్ని పూర్తిగా నిర్వహణ చేయడం జరిగింది ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి అనేక రంగాలు అనేక కార్మికులు పనులు లేక పక్క జిల్లాలకి పక్క రాష్ట్రాలకు వలస వెళ్లే ప్రయత్నం అలాగే ఈ రియల్ ఎస్టేట్ రంగం వల్ల ఉన్నటువంటి అనేక దుకాణాలు వ్యాపారాలు జరగ ఈరోజు వ్యాపారాలు మూసుకొని షాపులకు బాడుగులు కట్టలేని పరిస్థితిలో ఈరోజు ఈ కదిరి ప్రాంతంలో జరుగుతా ఉంది ముఖ్యంగా నిన్న మొన్న కదిరి శాసనసభ్యుల కందికుండా వెంకటప్రసాద్ గారు మాట్లాడుతూ జగన్ రెడ్డి లవన్ రెడ్డి అని చెప్పేసి హేళం చేయడం జరుగుతుంది అలాగే మా జిల్లా అధ్యక్షురాలైనటువంటి ఉషమ్మ గురించి మాట్లాడడం జరుగుతుంది ఎమ్మెల్యే గారికి ఒక విషయం తెలియజేస్తున్నా మీరు మహిళలకు ఎంత మాత్రం గౌరవం ఇస్తారని చెప్పేసి గత గత మీరు అపోజిషన్ లో ఉన్నప్పుడు కదిరి ప్రాంత ప్రజలందరూ అందరికీ తెలుసు మీరు మహిళా ఉద్యోగులకు ఏ విధంగా గౌరవిస్తారనేది మదన్పల్లికి వెళితే మదన్పల్లికి వెళ్ళి విచారించుకుంటే తెలుస్తుంది ఎందుకంటే ఆ మహిళా ఉద్యోగస్తురాలు ఈరోజు మదన్పల్లిలో ఉద్యోగం చేస్తా ఉంది కాబట్టి అదేవిధంగా మీరు మహిళలకు ఏ మాత్రం గౌరవం ఇస్తారనేది తెలియాలంటే మీ ఆజాత శత్రువు అజ్ఞాత మిత్రుడైనటువంటి రాజకీయ నాయకుడు కలిగితే తెలుస్తుంది ఎందుకంటే ఆ ఆజాత శత్రువు అజ్ఞాత మిత్రుడు లేకపోతే మీరు ఈ రోజు ఎమ్మెల్యే కాలేని పరిస్థితి అదే ఆజాత శత్రువు అజ్ఞాత మిత్రుడు సహాయ సహకారాలు లేకపోతే మున్సిపాలిటీ కైవసం చేసుకోలేని పరిస్థితి అదే ఆజాత శత్రువు అజ్ఞాత మిత్రుడు సహాయ సహకారాలు లేకపోతే గవర్నమెంట్ ఎంపీ కైవసం చేసుకోలేని పరిస్థితి మీ బ్రాండ్ ఉంది అని చెప్పేసి అడుగుతా ఉన్నా మీరు చేసే ప్రతి మీ ప్రతి పనిలో ఆ పెద్ద మనిషి పేరు పడుతుంది తప్ప మీ బ్రాండ్ ఎక్కడా కనపడినా మీ బ్రాండ్ అనేది చూపించుకోండి మీరు గతంలో చెప్పడం జరిగింది కదిరిని సుశస్యామలం చేస్తానని చెప్పేసి ఈరోజు రాష్ట్రంలో కేంద్రంలో కదిర్లో మీరే ఎమ్మెల్యేగా ఉన్నారు రాష్ట్రంలో మీ ప్రభుత్వమే ఉంది కదిరులో మీ ప్రభుత్వమే ఉంది మీరు మీ ప్రభుత్వం ద్వారా ఈ ఈ నియోజకవర్గాన్ని సుస్థిశామలం చేసి మీ అభివృద్ధి ద్వారా ప్రతిపక్షాల నోరు ముప్పియండి కానీ మీరు చెప్పే మాటలు బెదిరించే మాటలతో ప్రతిపక్షాలని నోరు ముప్పియాలంటే ఇది అయ్యే పని కాదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఈ పక్కనే రిజిస్టర్ ఆఫీస్ ఉంది ఒక రిజిస్ట్రేషన్ చేపించుకోవాలంటే రిజిస్ట్రేషన్ ఫీజు స్టాంప్ డ్యూటీల్ ఫీజు ఇవన్నీ గాక పది నుంచి పదహైదు వేలు అదనంగా చెల్లించాల ఇది వాస్తవమా కాదా పదివేలు పదహైదు వేలు ఎవరు జబ్బులోకి వెళ్తా ఉన్నది ఎమ్మెల్యే గారు చెప్పాలి ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి ఒకటే తెలియజేస్తా ఏదైతే మీరు జగన్ రెడ్డి లెవెన్ రెడ్డి అన్నారో రాబో రోజుల్లో ఇదే లెవన్ రెడ్డి ధర్మరాజుగా ఈ రాష్ట్రాన్ని పాలిస్తాడు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ ని గ్రాండ్ సక్సెస్ చేస్తున్నందుకు ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల పేరున ధన్యవాదాలు